Hello friends, welcome back to Dream Veg Food. ఇవాళ వచ్చేసి స్నాక్స్ ఐటమ్ చేసుకుందాము. ఇవి వచ్చేసి చాలా ఈజీనే చేసుకోవడము. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఒక 2 ఉల్లగడ్డలు, పచ్చి ఉల్లగడ్డలు తీసుకొని ఉడకపెట్టుకోవాలి. తర్వాత సబ్బు బియ్యము శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంచేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ప్రిపేర్ చేసేది మనము మధ్యాహ్నమే ఈ విధంగా సబ్బు బియ్యము శుభ్రం చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఉడికినటువంటి ఉర్లగడ్డలను కాస్త స్మాష్ చేసేసుకోవాలి. సబ్బు బియ్యము మధ్య మధ్యలో చూసుకోవాలన్నమాట. కాస్త గట్టిగా ఉన్నట్లయితే నీళ్ళు చిలకరించుకుంటే సరిపోతుంది. తర్వాత పల్లీలను ఈ విధంగా కడాయిలో వేసుకొని కాస్త దూరగా వేగనిచ్చుకోవాలి. చల్లారినటువంటి పల్లీలను కాస్త రోట్లో వేసుకొని పలుకులుగా దంచుకోవాలన్నమాట. మిక్సీ అయినా వేసుకోవచ్చు, ఏమంటే పలుకులుగా చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్గా చేసుకోకూడదు. చూడండి, సబ్బు బియ్యం అనేది ఈ విధంగా చేత్తో అంటే మనకు బాగా స్మాష్ అయిపోవాలన్నమాట. తర్వాత ఈ సబ్బు బియ్యం అన్నింటినీ ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తురిమినటువంటి క్యారెట్ని కూడా వేసుకోవాలన్నమాట. మనం స్మాష్ చేసి తీసుకున్నాం కదా ఉర్లగడ్డ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకోవాలి. పలుకులుగా చేసినటువంటి పల్లీలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో నీళ్ళు అనేవి అసలు పోయకూడదు. మనము పొటాటో మిశ్రమము అదేవిధంగా సబ్బు బియ్యంలో నీళ్ళు అదే సరిపోతుందన్నమాట. తర్వాత వీటి చేతికి కాస్త నూనె కానీ లేదంటే నీళ్ళ తేమ కానీ తీసుకొని చూపించిన విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసేసుకోవాలన్నమాట. తర్వాత చేతికి కాస్త నూనె కానీ నీళ్ళు కానీ తేమ కానీ అనుకుంటే కన్నా మనకు అతుక్కోవన్నమాట. ఈ విధంగా చూపించిన విధంగా వడల మాదిరి మనం తట్టేసి నూనెలో వేసేసుకొని కాల్చేసుకోవాలి. ఇది మరీ మంట ఎక్కువగా పెట్టేసుకొని కాల్చేసుకోకూడదు అనమాట. కాస్త మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చుకుంటే ఇటువైపు అటువైపు సరిపోతుంది. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతే అండి ఇవి రెడీ చేసుకోవడము. దీన్ని సాస్ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా వస్తాయి. లోపల సాఫ్ట్గాను ఉంటాయి, పైన లైట్ క్రిస్పీగా కూడా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.